Hi friends, welcome back to me Vijayalakshmi Shankar CX channel. ఈరోజు మనము ఆంధ్ర స్పెషల్ అయిన గుంటూరు మసాలా గుత్తి వంకాయ ఫ్రై తయారు చేసుకుందామండి. చూడండి, చాలా సింపుల్గా, స్పైసీగా, టేస్టీగా, క్రంచీగా, నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే గుత్తి వంకాయ ఫ్రై తయారు చేసుకుందామండి. ఈ గుత్తి వంకాయ ఫ్రై తినని వాళ్ళంటూ ఉండరు. చాలా టేస్టీగా ఉంటుందని సింపుల్గా చేస్తాను. టేస్ట్ మాత్రం చాలా రుచిగా ఉంటుందండి. దీనికి కావాల్సినవి వంకాయలండి. వంకాయలను ఒక అర కేజీ తీసుకున్నానండి. ఫ్రెష్గా ఉన్నాయి, తీసుకోవాలి. మంచిగా ఉన్నాయి, తీసుకొని మనము పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకున్న గిన్నెలో కొంచెం వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని ఈ వంకాయలు, గుత్తి వంకాయలని పెద్ద అయితే 8 ముక్కలుగా, లేకపోతే 6 ముక్కలుగా, చిన్న అయితే 4 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూడండి, నేను ఈ విధంగా చూపిస్తున్నానుగా. ఈ విధంగా కట్ చేసుకొని మనం చూసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి వంకాయల్ని కట్ చేసుకునేటప్పుడు. లోపల పురుగులుగా ఉంటాయి. అవన్నీ శుభ్రంగా కట్ చేసుకొని ఫ్రెష్గా తీసుకొని ఇట్లా వాటర్ని ఇలా వేసుకోవాలండి. మిగిలిన వంకాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని ఆ సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. వేసుకున్నాక నేను ఒక చిన్న బాండీ తీసుకున్నానండి. బాండీ పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. నేనైతే నువ్వుల నూనె వేసుకున్నాను. మీరు ఏ ఆయిల్ పడితే ఆ ఆయిల్ వేసుకోవచ్చండి. నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ బాగా వేడెక్కినాక మనం సాల్ట్ వాటర్లో ఉన్న ఈ వంకాయలని తీసుకోవాలండి. తీసుకొని వాటర్ రాకుండా ఒక్కొక్క వంకాయ మనం ఈ ఆయిల్లో వేసుకోవాలండి. ఈ ఆయిల్లో వేసుకొని బాగా వాటర్ రాకుండా, వాటర్ వస్తే మళ్ళీ ఫ్రై అవ్వకుండా చటపటమంటాయి. అందుకని వాటర్ రాకుండా వంకాయలు అన్నిటినీ తీసుకొని మనం బాండీలో వేసుకోవాలండి. వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎక్కువ లావు వంకాయలు అయితే కొంచెం లేటుగా ఫ్రై అవుతాయండి. మామూలుగా చిన్న వంకాయలు సన్నవి అయితేనే తొందరగా ఫ్రై అవుతాయండి. ఈ వంకాయలు చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ఫ్రై చేసుకుంటే. చూడండి, కొంచెం సేపు ఫ్రై అయిపోయినాక దాని మీద కొంచెం మూత పెట్టేసుకొని ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కొంచెం లావు వంకాయలు ఫ్రై అవ్వలేదు, మనం అట్లా కొంచెం మార్చుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై అయిపోయిన వంకాయలన్నింటినీ తీసుకొని ఒక సపరేట్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలండి. దీనికి మసాలా రెడీ చేసుకోవాలి. మసాలా రెడీ చేసుకోవడానికి నేను తీసుకున్న పీనట్స్ అండి. వేరుశనగ గుళ్ళు ఒక కప్పు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, వెల్లుల్లిపాయలు ఒక 6-7 ధనియా, నా దగ్గర ధనియాలు లేవు కాబట్టి ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. అట్లానే సెస్మా సీడ్స్ అంటే నువ్వులు ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. ఎండుమిర్చి ఒక 10 తీసుకున్నా. చిన్న సైజు కొబ్బరి ముక్కల్ని తీసుకున్నానండి. అంటే కొంచెం ఒక చిన్న సైజు ఒక 10 కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. అట్లానే ఒక బాండీ తీసుకొని బాండీలో మనం వేరుశెనగ గుళ్ళని మాడిపోకుండా బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. బాగా మాడితే టేస్ట్ బాగోదు, అందుకని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై అయినాక దాంట్లోనే ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా బాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్నాక జీలకర్రని కూడా ఫ్రై చేసుకోవాలండి. అట్లానే సెస్మా సీడ్స్ని కూడా, అంటే నువ్వుల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా. ఫ్రై అయిపోయినాక వీటన్నిటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి, చల్లార్చుకోవాలి. ఈ మసాలాను మనం గ్రీన్ కలర్ గుత్తి వంకాయల్లోనూ పొడుగు వంకాయల్లోనూ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, చల్లారిపోయినాక మిక్సీ జార్ తీసుకున్నానండి. మిక్సీ జార్ తీసుకొని ఇవి చల్లారినాక ఎండుమిర్చిను, వేరుశెనగ గుళ్ళు, జీలకర్ర, నువ్వులు అన్నిటినీ వేసేసుకున్నానండి. నా దగ్గర ధనియాలు లేదు కాబట్టి ధనియాల పొడి వేసుకున్నానండి. మీరు ధనియాలు ఉంటే మీరు ధనియాలు ఫ్రై చేసుకొని వేసుకోవాలండి. నేనైతే ఈ విధంగా నా దగ్గర ధనియాలు లేవు కాబట్టి ధనియాల పొడి వేసుకున్నాను. ఎండు కొబ్బరి లేదు, మనం ఈలోపు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఈ ఎండు కొబ్బరిని కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. నేనైతే ఒక చిన్న చిప్ప లాంటిదంటే సగం చిప్ప వేసుకున్నానండి. కొబ్బరి చిప్ప అంటారు కదా, కొంచెం ఒక 10 ముక్కలు వేసుకున్నానండి. వేసుకున్నాక అట్లనే వెల్లుల్లి రెబ్బలు అంటే చిన్నులపాయి ఒక 8 వేసుకున్నానండి. వేసుకున్నాక కొంచెం రుచికి తగ్గట్టు నేను సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ అయితే నేను వేసుకున్నానండి. వేసుకున్నాక గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా క్రంచీగా ఉండేటట్టు కొంచెం గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్నాక దాంట్లో మనం ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పావు స్పూన్ పసుపు వేసుకున్నాక అట్లానే కరివేపాకు అండి. కరివేపాకు రెబ్బ ఒకటి కానీ నేను ఒక చిన్న సైజు కప్ అంతా ఒక కప్పు కరివేపాకు రెబ్బలు కానీ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం ఈ విధంగా పొడి పొడిగా రాలేటట్టు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒక గిన్నెలోకి
గిన్నెలోకి తీసుకున్నానండి. మనం ఏపి పక్కన పెట్టుకున్నాం కండి వంకాయల్ని. ఆ వంకాయలు చల్లారి ఉంటాయి. ఈ చల్లారిన వంకాయలోకి మసాలాని మనము బాగా మధ్యలో కట్ చేసాం కానీ వాటిల్లో పెట్టి ఉంచాలండి. మసాలాని బాగా పెట్టి మధ్యలో పక్కన పెట్టుకోవాలండి. అన్ని వంకాయల్లోని ఈ విధంగా మసాలాలని పెట్టి పక్కన పెట్టుకోవాలండి. మనం ఏపి పక్కన పెట్టుకున్న ఫ్రై చేసుకున్న వంకాయలలో ఉన్నాయి కండి బాండి, అదే బాండీలో నేనైతే ఆయిల్ ఉంది కదండి, ఈ వంకాయ ముక్కల్ని, మసాలా వంకాయ ముక్కల్ని అదే బాండీలో వేసి బాగా ఫ్రై చేస్తున్నానండి. అన్ని వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఏదైనా మసాలా మిగిలితే ఆ వంకాయ ముక్కల్లోని పైన వేసేసేసేయండి. మొత్తం వేసేసేసి బాగా మిక్స్ చేసినాక ఒక 10 మినిట్స్, ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాక కొంచెం కలుపుతూ ఉండండి. కలిపి మిక్స్ చేసినాక బాగా మసాలా అంతా కూడా ఫ్రై అయ్యేదాకా ఉంచండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇప్పుడు ఒకవేళ ఉప్పు కానీ ఏమైనా సరిపోకపోతే ఇప్పుడు కొంచెం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వేసుకుంటేనే మసాలాలోకి సెట్ అయిపోయిద్ది. బాగా రెడీ అయిందండి. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఈ వెన్నలా కరిగిపోయి కరంచి మసాలా గుత్తి వంకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and comment. Thanks for watching.